దుర్గామాత యొక్క ఐదవ స్వరూపము స్కందమాత గురించి తాతగారు ఇలా చెప్తూ ముందు ధ్యాన శ్లోకాన్ని చెప్పారు. సింహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. దుర్గామాత యొక్క ఐదవ రూపము స్కందమాత అను పేర ప్రసిద్ధి వహించినది. స్కంధుడనగా కుమారస్వామి. ఆయనకు కార్తికేయుడు అనున్నది మరి ఒక పేరు. ప్రసిద్ధమైన దేవాసుర సంగ్రామమున ఈయన దేవతల సేనకు అధిపతిగా నుండెను. పురాణములు ఈయనను శక్తిధరుడని పేర్కొన్నవి. ఈయన మహిమలను పురాణములు వర్ణించినవి. ఈతడు మయూరవాహనుడు. స్కంద భగవానుని తల్లి అయినందున దుర్గాదేవి ఐదవ స్వరూపమునకు స్కందమాత అను పేరు ప్రసిద్ధమైంది. నవరాత్రి ఉత్సవములలో ఐదవ రోజున ఈ స్వరూపముతో దుర్గ ఆరాధింపబడుచుండును. ఈ దినమున సాధకుని మనస్సు విశుద్ధ చక్రమునందు స్థిరమగును. ఈమె విగ్రహమునందు బాలస్కందుడు ఈమె ఒడిలో కూర్చునియుండును. స్కందమాత చతుర్భుజ. తన ఒడిలో చేరియున్న స్కందుని తన ఒక కుడి చేతితో పట్టుకొని ఉండును. మరి యొక్క కుడి చేతిని పైకెత్తి పద్మమును ధరించి ఉండును. ఎడమవైపున ఒక హస్తమున అభయముద్రను దాల్చి మరి యొక్క కరమున కమలమును కలిగి ఉండును. ఈమె శ్వేతవర్ణ శోభిత. ఈ దేవి కమలాసనముపై విరాజిల్లుచుండును కనుక పద్మాసనగా ప్రసిద్ధికెక్కినది. ఈమెయు సింహవాహనయే. నవరాత్రి ఉత్సవములలో ఐదవ నాటి పూజ ఒక ప్రత్యేకతను సంతరించుకొన్నది. దాని మహామహత్తత్వమును గూర్చి శాస్త్రములు వేనోళ్ల శ్లాఘించినవి. ఈ విశుద్ధ చక్రమునందు స్థిరమైన మనస్సు గల ఉపాసకునకు లౌకిక ధోరణులు, చిత్తవృత్తులు అంతరించును. అతడు విశుద్ధ చైతన్య స్వరూప మార్గమున పురోగమించును. అతని మనస్సు సమస్త లౌకిక సాంసారిక మాయాబంధముల నుండి విముక్తమగును. పిమ్మట పద్మాసనమున ఆసీనయై స్కందమాత స్వరూపమున పూర్తిగా లీనమగును. ఈ సమయమున సాధకుడు పూర్తిగా సావధానుడై ఉపాసనయందు ముందుకు సాగవలెను. అతడు తన ధ్యాన వృత్తులయందే ఏకాగ్రతను కలిగియుండి సాధనయందు పురోగమింపవలెను. స్కందమాతను ఉపాసించుట వలన భక్తుల కోరికలన్నీయును నెరవేరును. ఈ మర్త్యలోకమునందే వారు పరమశాంతిని సుఖములను అనుభవించెదరు. వారి కొరకై మోక్షద్వారము నిరంతరము తెరుచుకొనియుండును. స్కందమాత కొనర్చిన పూజలు బాలస్కందునకు చేరును. ఈ దేవిని ఆరాధించుటలో గల విశిష్టము ఇదియే. కనుక భక్తులు స్కందమాతను ఆరాధించుటకై ప్రత్యేక ధ్యాసను కలిగి ఉండవలెను. ఈ దేవి సూర్యమండల అధిష్టాత్రి అగుట వలన ఈమెను ఉపాసించువారు దివ్య తేజస్సుతో స్వచ్ఛ కాంతులతో విరాజిల్లుచుందురు. ఒక అలౌకిక ప్రభామండలము అదృశ్యముగా సర్వదా వారి చుట్టూను పరివ్యాప్తమై ఉండును. ఈ ప్రభామండలము అనుక్షణము వారి యోగక్షేమములను వహించును. కావున మనము ఏకాగ్రతతో పవిత్రమైన మనస్సులతో స్కందమాత శరణు జొచ్చుటకు ప్రయత్నించుచుండవలెను. ఈ ఘోర భవసాగరముల దుఃఖము నుండి విముక్తులమై మోక్షమును సులభముగా పొందుటకు ఇంతకు మించి ఉపాయం మరొకటి లేదు అని స్కందమాత విశిష్టతను తాతగారు చెప్పారు.